ఓకే, నీ వల్లనే నేను ఈరోజు స్టడీస్కి దూరమైనాను కాబట్టి నన్ను పాస్ చేయించే బాధ్యత నీదే.
హ్మ్. నీదే. ఆ!
అంతే, పాస్ అయితే చాలు.
చాలు. ఆ!
ఓకే, తర్వాత ఇంటర్ చేస్తావా?
ఆ!
ఇంటర్ ఎలా ప్లాన్ చేసుకున్నావు స్టడీస్ని, కెరియర్ని?
చేస్తా అక్క. బానే ప్లాన్ చేసుకున్నా. బట్ చెప్పొద్దు. ఇంకా చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ముందు ముందు మనం చేసేది కూడా లే, నీతోటి కూడా నెక్స్ట్ టైం ఉందేమో.
ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్కటి రివీల్ చేస్తావు. ఓకే, అట్లంటావా?
ఆ!
గుడి కట్టిన తర్వాత చేద్దామా?
మళ్ళీ ఆ!
అక్కడికి వస్తాం ఈసారి.
ఖచ్చితంగా. నా తల్లి పార్వతి హాయ్ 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 హాయ్, ఇక నా పిన్ని గంగమ్మ హాయ్ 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 హాయ్, ఇక పాద పాదాన హాయ్ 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 హాయ్, ఇక పదివేలు మీకు హాయ్ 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 హాయ్, ఏకశరణంబు హాయ్, ఇక శివునికి చిన్న బిడ్డను హాయ్ హాయ్, ఇక చిత్రాల ఎల్లమ్మను హాయ్ హాయ్, ఇక గౌన్లాడి బిడ్డను హాయ్, ఇక గణసారి మౌరాల ఎల్లమ్మను హాయ్ హాయ్ హాయ్, ఇక నా భర్త జమదగ్ని రాజా హాయ్ హాయ్, ఇక పరశురాముణ్ణి గన్నా హాయ్ హాయ్, ఇక ఆది పరాశక్తిని హాయ్, ఇక నా మామ గౌతముడు హాయ్ హాయ్, ఇక నాకు ఇరవై నాలుగేళ్ల వనవాసాలే హాయ్ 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 హాయ్
పెళ్లి సెట్ అవ్వట్లేదు,
అయితదా కాదా అనే నమ్మకం ఉందా లేదా?
అవుతుంది అనే నమ్మకం అయితే ఉంది, కానీ లేట్ అవుతుందని మాటలు పడుతున్నా.
కానీ ఎప్పుడైతుందో తెలీదు. అయితాదిలే, సమయం ఉన్నది. నువ్వు ఇప్పుడు ఎలా అయితే సమయం ఉందనుకుంటున్నావో అది కూడా సమయం ఉంది.
ఓకే, నిజంగా thank you so much. Help మీకు డెఫినెట్గా కావాలి, ఏదో ఎవరో ఒకరైతే డెఫినెట్గా హెల్ప్ చేస్తారు.
okay,
ఒక్కసారి రిక్వెస్ట్ చేయండి కెమెరాని చూసి మీకు.
తప్పకుండా. చాలా మంది ఫోన్లు చేసి ఫోన్లలో చెప్తారా అని కూడా అడుగుతున్నారు. ఫోన్లలో అయితే ఏమి చెప్పము, ఏం అనుకోకండి. మీరు ఇంటికి వస్తే డెఫినెట్గా మీ మాకు అయినంత వరకు నేను ఎంతవరకు అయితే చెప్పగలుగుతానో, ఎంతవరకు అయితే మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతానో అంతవరకు అయితే నేను సాల్వ్ చేయగలుగుతా. మీరు ఎంత దూరం అయినా సరే అమ్మవారు రప్పించుకుంటే డెఫినెట్గా ఏదో ఒక రోజు వస్తారని నేను నమ్మకం. చాలా మంది కూడా చాలా మంది వ్యూస్ వస్తున్నాయి, బట్ ఇప్పటి వరకు మనీ అనేది ఎవరు పెద్దగా ఇయ్యట్లేదు. మీకు పది రూపాయలైనా సరే ఇవ్వండి, మేము ఏం అనుకోము మనస్ఫూర్తిగా అని అనుకుంటున్నాము. డెఫినెట్గా హెల్ప్ చేయండి. లేని పరిస్థితి అని నేను చెప్పట్లేదు, బట్ మాకు అయినంత వరకు మేము పెట్టినాము. ఇప్పుడు కూడా మీ చేతులతోటి మాకు హెల్ప్ అవుతుందేమో అని ఎదురు చూస్తున్నాం. సో మీ సౌందర్య.
ఓకే, నిజంగా అంటే వచ్చినప్పుడు కూడా అందరికి ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి.
ఓకే,
అంటే బాడీ ఏదో తెలియని వణుకు, మొత్తం బాడీ అంతా వణుకుతుంది.
వైబ్రేషన్ వచ్చినట్టు.
నేను అందుకే లేచా. నీకు కూడా అట్లనే అనిపించిందా? బాడీ మొత్తం ఇట్లా వణుకుతుంది అంటే అది అయిపోయేదాకా, అంటే వెళ్ళిపోయే వరకు కూడా అట్లానే ఉంది. ఆ తర్వాత గుండె దడ తగ్గింది. అంటే ఆ అమ్మో ఆ ఎనర్జీని మేము తట్టుకోలేము, ఎలా తట్టుకుంటున్నావు అంత ఎనర్జీని?
ఓకే, వెళ్ళిపోయి ఇప్పటికీ నాకు పెయిన్స్ వస్తున్నాయి, బాడీ పెయిన్స్ వస్తాయి.
ఓకే,
బట్ ఆ!
వచ్చి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు లాగడం అట్లనా?
చాలా బా ఆ! తిమ్మిరెక్కినట్టు అనిపిస్తది.
ఓకే. కానీ అసలు చెప్ప నాకు ఇదే డౌట్ గా ఉంది యాక్చువల్ గా.
హ్మ్.
ఎందుకంటే నిజంగా అందరికీ వచ్చిన డౌటే, కామన్ పీపుల్ నేను కూడా అందులో ఒకరిని కాబట్టి నాకు కూడా వస్తుంది.
అవును.
ఇప్పుడు మా అమ్మమ్మకి కూడా శివయ్య కానీ ఎవరైనా ఎవరిని చూసుకున్నా అమ్మవారు కానీ స్వామివారు కానీ ఒంటి మీదకి రావాలంటే తేపులు వస్తూ ఉంటాయి. ఒక పది పదిహేను నిమిషాలు అలా తన్లాడిచి తన్లాడిచి ఆ తర్వాత రావడము చెప్పడము.
అవును. హ్మ్. పడ జరుగుతది. అవును.
కానీ ఇలా అసలు సడన్ ఇటు తిరిగి ఇటు తిరిగేలోపు వచ్చేసింది. అందుకే జనాలు ఎవరు కూడా నమ్మడం లేదు, కానీ తను ఉంది అని ప్రూవ్ చేసుకుంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరెలా అయితే గుర్తు తెచ్చుకొని చేయమన్నారో నేను గుర్తు తెచ్చుకోలేదు. నాకు మనసులో వద్దు అనేసే ఉంది. బట్ అమ్మవారు వచ్చింది కాబట్టి నేను ఏం చేయలేను.
ఓకే.
హ్మ్.
అంటే కొన్ని చోట్ల అంటారు కదా నార్మల్ గా కొంచెం ఇట్లా జాగ్రత్తలు తీసుకుంటారు కదా, రాకుండా కొంగు ముడి వేసుకోవడం అని, నిమ్ నిమ్మకాయ కట్టుకుంటారు.
ఆ! అవును. అవును. కొంగు ముడేసుకుంటారు. చేతిలో పట్టుకుంటారు. అవును.
అలాంటివి ఎప్పుడన్నా నువ్వు చే
చేసినా, చేసినా బట్ వచ్చేస్తది.
కొన్నిసార్లు ఇంకా ఎమర్జెన్సీ ఉంటే ఇంకా ఆగదు అంటారు.
ఎమర్జెన్సీ కాదు. వచ్చేస్తది ఆటోమేటిక్‌లీ. కొంగు ముడేసుకున్నా గానీ, నిమ్మకాయ పట్టుకున్నా గానీ.
ఓకే. ఓకే.
హ్మ్.
నార్మల్గా అయితే శుక్రవారం కదా అమ్మవారికి మనం.
నేను గూడా ఈ డౌటు చాలా మందికి అడగాలనుకుంటున్నా. కామెంట్స్‌లలో పెట్టండి. కొంగు ముడేసుకుంటున్నా గానీ అమ్మవారు రారు అని చాలా మంది అన్నారు.
అవును,
బట్ వచ్చేస్తుంది. అది ఎలా అనేది నాకు క్లారిటీ తెలీదు. సో, మీకేమైనా తెలిసుంటే కామెంట్స్‌లలో పెట్టండి.
ఎందుకంటే చాలా మంది చెప్పే మాట ఇది, కొంగుముడి వేసుకుంటే నిమ్మకాయ కట్టుకుంటే రాదు అని చెప్పి.
హ్మ్. అంటే దేవుడు చాలా చేసినాక నేను బోనాలు అంటే వేరే చోట్లకెళ్ళినప్పుడు ఇట్లా డబ్బు సౌండ్ వచ్చేటప్పుడు షవరింగ్ వచ్చేసి ఆటోమేటిక్‌లీ.
డప్పు సప్పుడు
అయి ఆగాల ఇక్కడ అనేసి అనిపిస్తది. అప్పుడు కొంగు మూడు వేసుకున్నా వెళ్ళిపోతా తెలియకుండా.
తెలియకుండానే వెళ్ళి డాన్స్ చేసి డాన్స్ చేయడము తెలియకుండానే వెళ్ళి.
ఆ! తెలియకుండా వెళ్ళిపోతా.
ఓకే. ఇట్లాంటివి జరిగినాయా? తెలియకుండానే వెళ్ళి వేరే వాళ్ళ బోనాల దగ్గర డాన్స్ చేయడం అట్లా?
ఆ! జరిగింది. అంటే ఎప్పుడు చెప్పినా కదా! దేవుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు, ఆ తర్వాతనే బోనాలేమో ఉండే మా హాస్టల్ సైడ్. మమ్మల్ని పిలుస్తారు వాళ్ళు అమ్మవారి వేషం వేయడానికి, గల గర్ల్స్ హాస్టల్ కదా, అలా అని పిలిచిర్రు వాళ్ళు.
అవునవును.
నన్ను కూడా సెలెక్ట్ చేసిర్రు, ఈ పాప బాగుంది, పెద్ద హెయిర్ ఉంది, సెట్ అవుతుంది అనేసి. కానీ నేను పోలేదు.
ఓకే.
తర్వాత బోనం ఎత్తుకొని వచ్చినప్పుడు ఆటోమేటిక్లీ నేనే వెళ్ళి డాన్స్ చేసినానంట.
ఓకే. అంటే బోనాలు అప్పుడైతే కన్ఫామ్ కదా.
కన్ఫర్మ్.
ఇప్పుడు ఇక్కడ నార్మల్ జోగినీలని కొంతమంది బోనం ఎత్తుతారు కదా, అట్లా నువ్వు ఎప్పుడన్నా ఎత్తాలనుకున్నావా? ఎందుకంటే ఎల్లమ్మ అంటే ఏడంత్రాల బోనం అంటాం మనం కదా, అలా నీకు బోనాలు ఎత్తుకోవాలని, అలా ఎత్తుకొని డాన్స్ చెయ్యాలి, బోనం ఎత్తుకొని తీసుకెళ్ళాలి అని.
అవును. ఎత్తుకున్నా ఎత్తుకున్నా విలేజ్ పండుగకి ఎత్తుకున్నా, ఇంటి పండుగకి ఎత్తుకుంటా, డాన్స్ చేసిన.
ఓకే.
బల్ బల్కంపేటలో ఎత్తలే, సారీ, గోల్కొండ బోనాలకు ఎత్తిన.
ఓకే.
అక్కడే నాకు ఒక శివశక్తి ఆయన మాట వల్లనే నేను ఈడి దాకా వచ్చినానేమో అనుకుంటున్నా. డెఫినెట్గా ఆ శివశక్తికి నేనైతే గుర్తుండే ఉంటాను. మీరు చెప్పిన మాట వల్లనే నేను ఈడి దాకా వచ్చినాను. సో నన్ను ఒక్కసారి గుర్తుపట్టండి.
ఏం చెప్పారు?
నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉందమ్మా, మంచిదానివి, చాలా చక్కగా డాన్స్ చేస్తున్నావు అన్నారు.
ఓకే.
గోల్కొండలో ఎత్తిన నెక్స్ట్ టైం కి బల్కంపేటలో ఎత్తాలన్న కోరిక.
గోల్కొండలో ఎత్తాలి.
ఓకే, వెళ్ళావా ఇప్పుడు బల్కంపేటకి?
వెళ్తూనే ఉంటా. వన్ మంత్కి త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళకపోతే నేను ఇంట్లో ఉండను.
ఓకే, అంటే వేరే వాళ్ళే కన్ఫర్మ్ చేశారా నేను బల్కంపేట వెళ్ళమ్మని నీకు వస్తుంది అని?
వెళ్ళాలనిపిస్తుంది. లే, నేనే కన్ఫర్మ్ చేసుకున్నా బల్కంపేట ఎల్లమైనా.
ఓకే
కానీ ఇంకొక విషయం ఏంటిదంటే రంగాపూర్ ఎల్లమ్మ ఉందని ఎవ్వరికీ తెలియదు అనుకుంటా, తెలిసిన వాళ్ళకే తెలియ ఉండొచ్చు మేబీ. రంగాపూర్ ఎల్లమ్మ అనేది కూడా చాలా పెద్ద ఆమె.
Okay.
Eighteen year eighteen villages Bonalu ఎత్తుతారు అక్కడ ఇయర్స్కి. చాలా గ్రాండ్గా చేసి సెలబ్రేట్ చేస్తారు.
రంగాపూర్ అంటే ఎక్కడ అది?
అటు మా సైడే Rangapur Yellamma.
Okay okay okay. So
అక్కడ కూడా నేను ఎత్తిన.
ఓకే
అమ్మవారి రప్పించుకున్నారు. మాకు అసలు ఆ గుడి కూడా తెలియదు, ఆ స్థలం కూడా తెలియదు. బట్ వెళ్ళినా నేను.
okay.
నాకు ఆటోమేటిక్లీ అమ్మవారు చెప్పింది, ఇలా అక్కడ ఉన్నా నేను, అక్కడ నన్ను బోనం ఎత్తండి అని.
వెళ్ళి మేడం.
మాకు అసలు నేను ఎక్కడ కూడా విన్ వినలే ఆ పేరు. మమ్మీ వాళ్ళే షాక్, అసలు ఇక్కడ వరకు మాకు తెలియదు, మా పక్కనే విలేజ్లోనే ఉంది అనేసి. అది కూడా చాలా పెద్ద, బట్ ఫేమస్ డెవలప్ కాలేదు అంతే.
ఓకే. చాలా టెంపుల్స్ ఉన్నాయి అలా, కానీ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల ఎవ్వరికీ తెలీదు.
లేకపోవడం వల్ల ఇయర్స్లీ ఒక్కసారైనా చాలా మంది జాతరలాగా సాగుతుంది. పద్దెనిమిది ఊర్ల బోనం అంటే చిన్న విషయం కాదు కదక్క.
చిన్న విషయం కాదు.
బట్ డెవలప్ చేసే వాళ్ళు లేక అక్కడ డెవలప్ చేద్దామనే లోపల చేతి కింద వాళ్ళు తినే తీయడ తినేయడం జరిగింది. ఆ తినేసిన వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది నా కళ్ళ ముందే.
ఓకే. ఓకే.
మేము బోనాలు ఎత్తి వచ్చిన తర్వాతనే చనిపోయిన ఆయన. అప్పుడే అమ్మవారు చెప్పిందంట నా ఒంటిపైకి వచ్చి, నువ్వు తినేస్తున్నావు, లేకపోతే నా గుడి ఇప్పటి వరకు మంచిగా అవుతుండే అనేసి.
ఓకే. ఆ తర్వాత ఇంకాయన చనిపోయారు.
చనిపోయిండు.
టెంపుల్స్ నిజంగానే అంటే చాలా వరకు కూడా ఇదే జరుగుతుంది అన్యాయం, కానీ ఆపలేం కూడా.
అవును, చాలా అన్యాయం అన్యాయం అయిపోతుంది రోజు రోజుకి, చాలా పెరిగిపోతున్నాయి. అసలు దేవుళ్ళు అనే నమ్మకం పోతుంది. దేవతలు కూడా వాళ్ళు ఎలా అయితే మనల్ని హింసిస్తున్నారో, దేవుళ్ళని ఎలా అయితే బాధ పెడుతున్నారో, టెంపుల్స్ కి అవన్నీ ఎలా అయితే చేస్తున్నారో, డెఫినెట్ గా వాళ్ళు కూడా చూపించుకుంటారు ఏదో ఒక రోజు అనే నమ్మకం అయితే ఉంది.
పాపం నిజంగా అంటే అంటే మనుషులకి.
ఒకటి నేను విగ్రహాలు తీస్తానని చెప్పాను. విగ్రహాలు తీస్తాను తర్వాత ఒక సపోర్ట్ రాకోకుండా ఇంకా చాలా నన్ను బ్యాట్ చేస్తున్నారు.
బ్యాట్ చేయని, బ్యాట్ చేయని ఎంతమంది చేస్తారో చేయని.
మినిమం ప్రూఫ్ చూపిస్తే ఎందుకు బ్యాట్ చేస్తారు భవిత?
నేను హాస్పిటల్లో నాకు ఏమో ప్రాబ్లం ఉందని చెప్పారు, స్కిన్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత వచ్చేసి కుబుసం ఎందుకు వస్తుంది, కుబుసం అని చెప్తే కనుక వాళ్ళు ఏమని చెప్పారు, స్కిన్ డిసీజ్ అయి ఉండొచ్చు అని చెప్పారు. ఆ రిపోర్ట్స్ అయితే నేను చూపించాను.
రిపోర్ట్స్ ఇయ్యి.
రిపోర్ట్స్ మిగతా ఇంటర్వ్యూలో చూపించాను. ఇప్పుడు ఇంట్లో ఉన్నాయండి ప్రూఫ్స్ అన్ని.
ఓకే ఓకే ప్రూఫ్స్ అన్ని ఇంట్లో పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఏం చేయడానికమ్మా మీరు వచ్చింది?
రిపోర్ట్స్ ఎన్నో చూపించామండి మీకు,
రిపోర్ట్స్ నేను ఆల్రెడీ చూపించాను,
ఓకే
ఎన్నో ఛానల్లో చూపించాము.
కావాలంటే ఇంటర్వ్యూలో చూడండి.
ఓకే
మీకు కావాలంటే పంపిస్తాం రిపోర్ట్స్.
మీకు ఫోటో మొత్తం నేను మొత్తం ఏంటంటే కనుక నేను రాసిన మేము రాసుకుని నాకు కన్వర్ట్ అని నేను రాసుకున్నాను కదా, అవి
రిపోర్ట్స్ కావాలంటే మీకు పంపిస్తాం, మీ అన్ని ఛానల్ పంపిస్తా.
ఉమ్, ఉమ్,
పంపిస్తాను. తర్వాత వచ్చేసి నాకు ఏమేమి కడిపా అన్నీ మీకు మొత్తం నా దగ్గర ఉన్నాయి కదా, రాసుకునేటన్ని నేను మీకు పంపిస్తాను. అవన్నీ మీరు యాడ్ చేయండి. మరి మీరు యాడ్ చేయండి.
ఓకే.
మరి నేను రాసినట్టన్ని నేను చూపించినట్టన్ని మీరు యాడ్ చేయండి.
సో యాడ్ చేస్తాం.
మీరు యాడ్ చేస్తారా? సరే యాడ్ చేయండి.
మరి ఇప్పుడు ఎందుకు తీసుకురావాలి? అయినా తీసుకురావాలి మీరు వచ్చేటప్పుడు.
నేను అన్ని మీకు వాట్సాప్ చేస్తాను.
వాట్సాప్ చేస్తాను
వాట్సాప్ చేస్తానని చెప్తున్నాను కదా, నేను తప్పించుకుని తిరగట్లేదు కదా.
మీ ప్రియుడు ఎక్కడ ఉన్నారమ్మా? I mean మీ గత జన్మలో శ్రీనివాస్ హస్బెండ్ హస్బెండ్ అంట, గత జన్మ హస్బెండ్ ఎక్కడ ఉన్నారమ్మా?
గుంటూరులో.
ఇప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారా మరి? డైలీ మాట్లాడుకుంటారా?
నేనైతే డైలీ మాట్లాడండి.
ఎప్పుడెప్పుడు మా కలుస్తున్నారమ్మా బయట?
మమ్మీ మాట్లాడుతుంది కానీ నేను బయట కలవని ఏం చేయట్లేదు.
కాదు, మీరు మాట్లాడితేనే మాకు తెలుస్తుంది. అమ్మగారు మాట్లాడడం వల్ల మాకేం తెలియదు.
ఓకే,
మీరు మాట్లాడండి. అసలు శ్రీనివాసు ఇప్పుడు ఎందుకు లేరు? ఇప్పుడు ఇక్కడ మాతో
తనకి టెంపుల్ ఉంది. టెంపుల్ అనేది నిత్యం పూజలు జరగాలి, అభిషేకాలు జరగాలి. సో అందుకని అక్కడ అక్కడ ఉన్నాడు. అదే నేను చెప్తున్నాను. తను తీసుకొని వస్తాను, అది కూడా తీసుకొని వస్తాను.
తీసుకొచ్చి మాతో మాట్లాడడానికి రావాల్సింది కదా. మీరు ఎందుకు
ఫోన్ చేస్తాను? అతను నేను ఫోన్ చేయలేదు, నేను ఇంటర్వ్యూ చేస్తాను అని చెప్పేసి మమ్మీ చెప్పింది.
నువ్వు బయట ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు జెన్యూన్ అయినప్పుడు భయపడకుండా ఎందుకు లేసి వచ్చేస్తున్నావు మరి?
భయపడలేదు,
మేము ఎంత దూరం నుంచి వచ్చాము?
అడగండి నన్ను మరి ఎందుకు అలా లేసి వచ్చేస్తున్నావు? కనీసం బయట ఇవ్వాలి కదా, నువ్వు పిలిచినందుకు మేము పద్ధతిగా వచ్చాం కదా, తిండి తిప్పలేకుండా ఇక్కడ ఇంతసేపు ఉన్నాం కదా, నువ్వు కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మరి మీడియాకి.
నేను రెస్పెక్ట్ ఇచ్చానండి, అందుకోసం.
మమ్మీని అడగండి, మమ్మీకి ఎందుకు అడగాలి? మమ్మీని ఎందుకు అడగాలి? మీ మమ్మీ ఎందుకు చెప్తారు?
మమ్మీ కాదు, మమ్మీ నా కోసం వచ్చారు.
మరి నీ కోసం వచ్చినప్పుడు నువ్వు చెప్పాలి, మీ మమ్మీ
మీకు సపోర్ట్ చేయడానికే వచ్చాం మేము.
చెప్పక్క.
మీ అమ్మ రాసింది చదువుకొని మాకు చెప్తున్నావా?
లేదక్క, నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. కావాలంటే కనుక రైటింగ్ మా అమ్మదే, కాదని చెప్పట్లేదు. నేను చెప్పినదే మా అమ్మ రాసింది, కానీ నేను చెప్పినట్టన్ని మా అమ్మ నేను చెప్పినట్టు రాసింది. నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. మా అమ్మ రాసి నాకేమి, ఒకవేళ మా అమ్మ రాసాక నాకు ప్రిపేర్ అంత కూడా లేదు.
సో భవిత, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు, వీడియో తీసిండు కాబట్టి ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు. అట్లా వీడియోస్ ఒక పది వంద మంది వీడియోస్ తీస్తారు, వాటన్నింటికి మీ మమ్మీ మీరు బజార్ మీద పడతారా?
నేను అది కూడా నేను చెప్పను.
ఇద్దరు వచ్చి
బజార్ మీద నేను చెప్పలేదు. ఏమని చెప్పాను, విజయనగరం సంబంధించిన అశ్విన్ ఎవరైతే కనుక నేను లైక్ తీసుకున్నదాన్ని, అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు. నేను చికెన్ బిర్యానీ తిన్నా అన్నాడు, డబ్బులు ఇచ్చినా అన్నాడు. ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు, తర్వాత ఏమో చికెన్ బిర్యానీ, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు, కామెంట్స్ చేశాడు, ప్రతి దానికి అతను కామెంట్ చేశాడు. అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా, దాని కింద కామెంట్ చేశాడు. తర్వాత అతను తీసుకొని వచ్చిన దాంట్లో మీద కామెంట్ చేశాడు. ఒకసారి చూసుకోండి.
కామెంట్ నువ్వు రిసీవ్ చేసుకోలేనటువంటి పర్సన్ వి నువ్వు.
అతను మాత్రమే.
నాగకన్య, నేను నాగరాణి, నేను ఇది, నా జన్మది, నేను ఇట్లా తిరిగినా, ఆ సందులోకి వెళ్ళి పోయినా, ఈ సందులోకి వెళ్ళి పోయినా అని కలలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ?
మళ్ళీ లోకాల్ని కాపాడుతా అంటున్నావు నువ్వు,
నేను జనాలు పిచ్చోడు
సనాతన ధర్మాన్ని
భవిష్యత్తు ఏదో అయిపోతుందంట. ఇంకా విగ్రహాలు తీయకపోతే అన్నావు కదా, ఏదో అయిపోతుంది అంటున్నావు కదా.
సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి భవిత. ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూల్చినప్పుడు భవిత ఎక్కడికి వెళ్ళింది?
నేను లేనప్పుడు నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నా అని చెప్పా. మౌన ధ్యాన దీక్ష నేను ధ్యానం చేసుకుంటూ మౌనంగానే ఉన్నాను. అలాంటి సిచ్యువేషన్ లో నా దగ్గర ఫోన్ కూడా లేదు చూడడానికి. అప్పుడు ఇలా జరిగింది అనే విషయం కూడా నాకు తెలియదు.
నీ
మౌన ధ్యాన దీక్ష అన్నప్పుడు మాట్లాడకపోతుందండి, అదే చెప్తాము.
సరే అమ్మా, మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు ఇంత అగ్రెసివ్ గా ఉండరు.
వన్ not one అయిపోయిన తర్వాత
మేమున్నాం ఇప్పుడు అంత కామ్గా ఉన్నాము. మేము దీక్ష చేస్తున్నట్టు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే
అగ్రెసివ్గా ఏం లేదు కదా మీరు ఆ మాట్లాడేది మాట తీరే అంత మీకు
నేనేం కోపడట్లేదు కదండి మీరు మీద, నా వాయిసే అంత.
మీకు మీకు తెలియట్లేదు. మీరు ఇప్పటిదాకా ఒకలా ఉన్నారు, ఇప్పుడు అక్కడి నుంచి లేచి వచ్చిన తర్వాత ఒకలా ఉన్నారు.
ఇంటర్వ్యూలు అంటే.
అంటే నువ్వు బయటపడుతున్నావని భయపడుతున్నావా?
You should know.
లేదక్క, నేను ఒకవేళ ఫేక్ అయితే కనుక ఇంత మీడియా ముందుకు వచ్చి ఇంతమందిని పిలిపించి నేను ఫేక్ అని చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ నా నేను ఫేక్ అవుతే కనుక మొత్తం నా ఫ్యామిలీకి ఎవరు చూసినా సరే ఈ అమ్మాయి ఇది కదా, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇలా చేశారని లాస్ట్కి మమ్మల్ని కదా జడ్జ్ చేసేది.
ఇప్పటి వరకు ఓన్లీ రెండు టెంపుల్ మాత్రమే మీరు సందర్శించారు అంతే.
ఈ రెండు అంటే
చొప్పదండి దగ్గర ఏదో ఊరు వెళ్ళావు కదా నా ఇంటర్వ్యూలో చెప్పావు.
నేను మౌనదాన దీక్షలో ఉన్నప్పుడు టెంపుల్స్ తిరిగానని చెప్పాను.
తిరిగావు కరెక్టే.
ఓకే.
తిరిగిన వల్ల నీకు ఏమన్నా యూజ్ వచ్చింది? అట్లా మేము కూడా లీవ్ పెట్టుకొని నేను కూడా పది రోజులు తిరుగుతా టెంపుల్, నాకు కూడా కలలు వస్తారు దేవరు, అబ్బో నేను పోవాలా మమ్మీ,
బ్రహ్మంగా ఒక నిమిషం. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళాలని చెప్పాను. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళాలని చెప్పాను.
అసలు నువ్వేం ప్రూవ్ చేద్దామని వచ్చినావు మీడియా ముందుకి?
నేను విగ్రహాలు తీసిన తర్వాత తీయాలనుకుంటున్నాను, అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ.
నీకు ఎవ్వరు సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ చేయరు. గవర్నమెంట్ సపోర్ట్ లేనిది ఏ ఆడపిల్ల ముందుకు రాదు. సో ముఖ్యంగా ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్న సిచ్యువేషన్ లో మీ అమ్మ చదువు అంతా పక్కన పెట్టేసి, నీకు వంటలు వచ్చా? వచ్చా రావా?
కుకింగ్ వచ్చాక వచ్చు.
ఆ వంటలు మాత్రం నేర్పించింది. రేపు ఒకటికి ఇస్తే నువ్వు వండాలి కాబట్టి ఖచ్చితంగా.
నేను చేసుకోను అక్క పెళ్ళి చేసుకోను, నేను పెళ్లి చేసుకోను.
వండకపోతే ఏం చేస్తావు చేసుకోకపోతే? ఇదే ఇదే ఇక ఇంతేనా పంతం?
లోకాన్ని కాపాడతావా? పెళ్లి చేసుకో.
భవిత భవిష్యత్ ఏంటి చెప్పు ఫస్ట్.
ఆయన పేరు శ్రీనివాస.
శ్రీనివాస్
భవిత భవిష్యత్
నేను విగ్రహాలు తీసి
ఆయనకి మ్యారేజ్
ఏంటి?
ఇది కూడా అన్- ఇటు మీరు కొంచెం ఇటు తిరగండి, మీరు అక్కడ దిక్కు మాట్లాడతారా?
ఫిఫ్టీ టూ ఇయర్స్ ఆయన.
భవిత భ- భవిష్యత్ ఏంటి?
అయింది లేదా?
నేను ఇటే వస్తుందా?
భవిత భవిష్యత్తు అంటే కనుక విగ్రహాలు తీసిన ఒక నార్మల్ గల్లా నేను లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నా.
అట్లనుండు.
ఒక నార్మల్ గల్లాగా మీరు ఎలా అయితే ఉన్నారో నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నా విగ్రహాలు తీసిన తర్వాత. అంతకు మించి నేను ముందు నుంచి అదే చెప్తున్నాను.
భవిత
ఆ విగ్రహాలు తీయడం వల్ల నీకు ఉపయోగం ఉంది అంతే, ప్రపంచానికి ఏ ఉపయోగం లేదు.
తీ అంటే ఒక లోపల సంబంధించి ఎన్నో సంవత్సరాల విగ్రహాలు తీసుకొని వచ్చి బయటకు వచ్చిన తర్వాత అదొక ప్లస్సే కదండి, ఏం మైనస్ ఏం అవ్వదు కదా ఒక విగ్రహం వచ్చినంత మాత్రాన.
ఎవరికి ప్లస్?
అమ్మ ఎన్నో విగ్రహాలని వెలికి తీస్తూనే ఉన్నారు, ఇప్పుడే కాదు వేల సంవత్సరాల విగ్రహాల్ని కూడా తీస్తున్నారు. మనం రీసెంట్ గా ఎన్నో చూస్తూనే ఉన్నాం తవ్వకాల్లో.
అవును.
అలాంటిది ఇప్పుడు ఈ వీటిని ఒకవేళ గుర్తిస్తే వాళ్ళు తీస్తారు, మీరు ఎందుకు ఇంత పాటు పడుతున్నారు అనేది మా ఉద్దేశం.
నేను పెట్టిన విగ్రహం కాబట్టి, మేము పెట్టిన విగ్రహం కోసం నేను పాటుపడుతున్నాను.
మీరు పెట్టారు
సో ఇప్పుడు మీ విగ్రహం కోసం అందరినీ కొట్లాడుతున్నారా?
అందరితోని
కొట్లాడట్లేదు, కొట్లాడట్లేదు, ఎవరితో నేను కొట్టబ స్వార్థం ఏముందండి దీంతో?
ఆ, అంటే మీ స్వార్థం చూసుకుంటున్నారు ఈడ అంతే, ఇంకే మీ స్వార్థం కోసం మా టైం వేస్ట్ ఈడ.
సో భవిత గుప్త నిధుల కోసం ఇదంతా నాటకం ఆడుతుందంటే ఏం చేస్తావు?
గుప్త నిధులు నేను ఎక్కడ అన్నానక్క?
నేనంటున్నా
గుప్త నిధుల కోసం నాకు అవసరం కూడా లేదు గుప్త నిధులు
విగ్రహాలు తీయబోయేవి ఏమన్నా బిందెలు లంక బిందెలు దొరికితే ఆ
ఏం లేవక్క.
ఏం పెట్టలేదు అప్పుడు.
అందరినీ కప్పుపూచి పట్టకపోదన్న గ్యారంటీ ఏమిస్తావు?
ఎవరొచ్చి పట్టుకోపోరు అక్క, ఎవరొచ్చి పట్టుకోపోరు.
ఏం పట్టుకపో. భవిత మొత్తానికి చెప్పేదంతా జనాలు నమ్మాలే.
విగ్రహం తీసిన తర్వాత నమ్మని చెప్తున్నా, ముందు నమ్మమని కూడా నేను చెప్పట్లేదు.
సో నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజాయితీగా అనిపించాలి కదా భవిత.
ఎన్నో సంవత్సరాల దానికి నా దగ్గర సాక్ష్యాలు లేవక్క.
సాక్ష్యం లేనప్పుడు వచ్చి నాకు ఈ హెల్ప్ చేయండి జనాలు, ఈ హెల్ప్ చేయండి ప్రభుత్వము అంటే అరే నీకు మేము అడిగేది నువ్వు అర్థం చేసుకొని ఒక ఆన్సర్ చేయి.
నేను ఫస్ట్ అయితే హెల్ప్ కోసమే అడిగాను, నేను చాలా ట్రై చేశాను, నేను ఇవన్నీ మర్చిపోవాలని కూడా నేను ట్రై చేశాను.
ఇంతవరకు వచ్చి మీడియా సపోర్ట్ చేస్తుంది అని అంటే భవితలో ఎంతో కొంత ఉందని మేము ఇక్కడ దాకా వచ్చి నీతో మాట్లాడుతున్నాము. కానీ నువ్వు అది ఇది అని ఒక ఒక వీడియో లేదు నీ దగ్గర.
అవునక్క,
సో ఏది లేకుండా ఎంతసేపు అని అందరిని బురుడి కొట్టించుకుంటే నువ్వు కూడా సౌందర్య లాగా అవుతావా?
లేదక్క, సౌందర్య అస్సలు అవ్వను. ఓకేనా?
నువ్వు సెకండ్ అంతే.
సౌందర్య అంటే తెలుసా నీకు?
సౌందర్య తెలుసా? ఇక్కడ ఉంటావు అక్కడే.
సౌందర్య తెలుసా?
తెలియదు.
మరి ఆమెలా ఆమెలా కావాలని ఎట్లా అంటున్నావు నువ్వు? నీకు తెలుసా అంటున్నావు, తెలియక అంటున్నావా?
మొత్తం ఫేకే అసలు.
మమ్మీ చెప్పే మీరే అన్నారు.
మాకే నమ్మకం కుదరట్లేదు.
అంటే మీకు తెలియకుండా అంటున్నావు.
సోషల్ మీడియా చూడనన్నావు, మళ్ళీ సౌందర్య తెలుసు అన్నావు, సౌందర్య అవ్వనన్నావు, మళ్ళీ సౌందర్య అలా అవుతాను.
మమ్మీ చెప్పిందండి, మా ఇంట్లో వాళ్ళు చూసారు.
ఆ, మీ మమ్మీ ఎట్లా చెప్పింది?
ఏం చెప్పారు సౌందర్య గురించి చెప్పండి.
దానికి నీ వల్ల అసలు ఉపయోగం ఏంటి సమాజానికి?
నేను ఉపయోగం గురించి మాట్లాడలేదు, ఉపయోగించి నేను మాట్లాడట్లేదు. నేను విగ్రహాల కోసం వచ్చాను, విగ్రహం తీయడానికి మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను, అంతకు మించి ఏం లేదు.
జనాలకు ఉపయోగం ఉందని ఇందాకే చెప్పినావు నువ్వు.
విగ్రహం వస్తే అందరికీ ఉపయోగమే కదా.
వస్తదని కూడా చెప్పినావు నువ్వు.
అవును, నాకు తెలిసింది నేను చెప్పాను, అది జరుగుతుంది అవును, వస్తుంది ఖచ్చితంగా.
వస్తదని చెప్పినావు.
ఎక్కడ ప్రళయం వస్తుంది?
ఏమవుతుంది అసలు ప్రళయం అంటే ఎలా?
ప్రళయం అంటే కనుక నేను స్టాప్, నేను ఇంతవరకు నేను స్టాప్ చేయలేదు, నేను స్టాప్ చేయను కూడా.
ఇప్పుడు మీరు ఏదో ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఉపయోగం ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం మీ ఉపయోగం కోసం అక్కడ గుళ్ళో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు?
నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను, అది కూడా పక్కనున్న ప్లేస్, గుడ్డుకి ఏం కాదని చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే కనుక జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్, ఏ దాని కోసం కాదు.
ఏంటి ఫైనల్ ఏం కోరుకుంటున్నావు?
విగ్రహాల కోసం మాత్రమే, ఇంకేం లేదు. విగ్రహం తీయాలి.
ఇప్పుడు అందరూ అంటుంది నువ్వు
సరే, నేను ప్రూవ్ చేసుకుంటా, నేను రియల్ అని ప్రూవ్ చేసుకుంటా.
చేసుకోవాలమ్మా.
ఖచ్చితంగా చేసుకుంటాను.
ఇంకా ప్రూఫ్ చేసుకోవడానికి అది ఎంత టైం?
సంవత్సరాలు ఏమంటే నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను.
ఒక టైం
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒక్క రోజుతో అయిపోయేది కాదు కదా.
మరి దీనికి పోరాటం ఇది బాగుంది కదా. పోరాటం అంటే ఎంత
యుద్ధం లేనిది యుద్ధం లేనిది యుద్ధంలోనే కదా గెలిచేది.
ఆ, ఇట. యుద్ధం లేని రాజు కూడా గెలవడు, అర్థమైంది కానీ మీ యుద్ధం ఏందని అడుగుతున్నా.
రాజు కూడా గెలవలేరు కదా. మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి.
ఆ విగ్రహం ఎవరికి సంబంధించిందని అడుగుతున్నా ఆమె.
నాగలోకానికి సంబంధించింది ఇది.
ఆ?
నాగలోకానికి. అప్పుడు మా మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు.
ఆ లోకం- ఆ లోకం ఆ లోకం ఏడా?
పాతాళ లోకం.
పాతాళ లోకం ఇక్కడ.
పాతాళ కింద నేల కింద ఉందండి, భూమి కింద.
సరే,
మరి వెళ్ళి చూసుకున్నాడు.
ఎందుకు రాలేదు ఈ రోజు ప్రెస్ మీట్ కి?
నేను టెంపుల్
హస్బెండ్ హస్బెండ్
హస్బెండ్
ఇప్పుడు హస్బెండ్
పూర్వ జన్మల హస్బెండ్ ఎందుకు
పూర్వ జన్మలు ఇప్పుడు కాదు కదండి.
ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే మొన్న మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా.
ఎక్కడ కలుస్తున్నామండి మేము?
ఇంటర్వ్యూ ఇచ్చారు కదా కలిసి.
నేను ర- ఒకటే మూడు మాత్రం ఒక్క రోజు మాత్రం ఇచ్చాము మేము ఇంటర్వ్యూ కూడా.
అదే
అవును, ఒక్క రోజే ఇచ్చాము.
ఆయన మరి ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రెస్
ఒక్క రోజే ఇచ్చాము, మేము కలిసేం లేము, మేమేం నాటకాలు కూడా అతనికి టెంపుల్ ఉంది.
అంటే నా- ఇది అర్థమైంది ఏంటంటే
ఫైనల్ నేను విగ్రహాల కోసం నేను అసలు ప్రా- పోరాటం అయితే ఆపను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.